అందరికీ నమస్కారం. వృషభరాశి వారికి మార్చి 4 మంగళవారం రోజున ఉదయం నుండి రాత్రిలోపు ఎప్పుడైనా కానీ ఈ వార్త అయితే అందుతుందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వృషభరాశి వారికి మరి మంగళవారం రోజున 4వ తేదీ ఏ వార్త అయితే వీరికి రాబోతుందో తెలుసుకోవాలంటే మరి ముందుగా వృషభరాశి వారు ఎవరైతే మన ఛానల్ను కొత్తగా చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృషభరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ను పూర్తిగా తెలుసుకోండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి వివరాల్లోకి వెళ్ళే ముందు చాలామంది ఎన్నో సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉండేవారు ఎంతోమందే ఉండుంటారు. అలాంటి వారు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. అయితే ఒకసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ప్రేమ సమస్యలు కానీ, వివాహ సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఇలా మన సమస్యను బట్టి శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ, పరిహార మార్గంగా కానీ ఫోన్ ద్వారా మనకైతే తెలియపరుస్తారండి. వారి ఫోన్ నెంబర్ 8333855161. ఇక వృషభరాశి వారికి మార్చి 4న మంగళవారం రోజున వారి యొక్క దిన ఫలితాలను కనుక మనం ఇప్పుడు గమనించినట్లయితే వారికి ఉదయం 8:30 నుండి రాత్రిలోపు ఎప్పుడైనా కానీ ఒక వార్త అయితే అందబోతుంది. మరి దేనికి సంబంధించినటువంటి వార్త అది? శుభవార్త, అశుభవార్త? వీరి జీవితంలో ఏ విధంగా ఆ వార్త మలుపు తిరగబోతుంది? వృషభరాశి వారి గురించి పూర్తి వివరణ అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. వృషభరాశి వారు ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు ఈ రోజున కనిపించబోతున్నాయి అనే విషయాలు కూడా వివరంగా తెలుసుకుందామండి. వృషభ రాశి అనేది రాశి చక్రంలోనే రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి వారి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనిస్తే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై ఉంటారండి. అలాగే కార్యరంగంలో చాలా దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా కానీ వీరు మొదలు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరి జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని ఖచ్చితంగా వీరైతే అధిగమించగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే మార్చి 4వ తేదీ మంగళవారం వీరి యొక్క దినఫలాలు వీరికి మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క వృత్తి జీవితంలో అది వ్యాపారం కావనండి, లేదంటే ఉద్యోగం కానివ్వండి, మీరు ఏ పని అయితే చేస్తూ ఆదాయాన్ని గడిస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను ఉదయం 8:30 నుండి రాత్రిలోపు ఏ సమయంలో అయినా కానీ మీరైతే వినబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే ఆదాయం పెరగడం ఇలాంటి అంటే వీటి గురించి మంచి శుభవార్తలు ఏవైనా కానీ లోన్ల కోసం మీరు అప్లై చేస్తుంటే లోన్ శాంక్షన్ అవ్వడం కావచ్చు, లేదంటే మీరు ఇంకా ఏదైనా ఆదాయ మార్గం కోసం అన్వేషిస్తూ ఉంటే ఆ ఆదాయ మార్గం అనేది మీకు దక్కడం, ఇలాంటివి వసూలు కానటువంటి డబ్బులు వసూలు కావడం కావచ్చు. ఇలా ఏదో ఒక శుభవార్త, ఆర్థిక వృద్ధికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్త అయితే మీకు ఉదయం నుండి రాత్రిలోపు ఏ సమయంలో అయినా కానీ మీకైతే తప్పకుండా ఆ శుభవార్త మీ చెవిన పడుతుందండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు డబ్బు విషయంలో కూడా చాలా అంటే చాలా అప్రమత్తంగా అయితే ఉండాలి. అనుకోనటువంటి కొన్ని ఖర్చులు కనిపిస్తున్నాయి. వృధాగా మీరైతే డబ్బులను ఖర్చు పెట్టేటటువంటి అవకాశాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకరి దగ్గర చేయి చాచాల్సినటువంటి పరిస్థితి కూడా మీకు ఎదురవుతుంది. ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు కోల్పోయినటువంటి ధనాన్ని మరలా మీరు తిరిగి పొందుకునేటటువంటి అవకాశం కూడా మీకు ఉందండి. అలాగే మీ యొక్క బంధువులు కానీ మిత్రులు కానీ ఎవరైతే మీతో చాలా కాలంగా దూరంగా ఉంటున్నారో వారు అనుకోకుండా మీకైతే తారసపడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకోవడానికి ఈ మధ్యకాలంలో మీరు ప్రయత్నం కనుక చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఆ రిజల్ట్ కూడా మీకైతే దక్కబోతుంది. ఖచ్చితంగా వారిని కలుసుకునేటటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని కీలకమైనటువంటి మార్పులు చేర్పులు కూడా జరగబోతున్నాయి. అలాగే వ్యాపారస్తులు కూడా వినియోగదారులను ఆకట్టుకోవడానికి కొన్ని మార్పులు అయితే చేర్పులను కూడా మీరు తీసుకుని రాబోతున్నారు. ఈ విధంగా చాలా వరకు మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక గుడ్ న్యూస్ని వినబోతున్నారు. ఆర్థిక వృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను మీరైతే రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి, ప్రతికూలతలు కూడా అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమంతుడిని ఆరాధించాలి. అలాగే మీ శక్తి మీద దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలాన్ని మీరైతే ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా మీకైతే అపారమైనటువంటి పుణ్యఫలం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే మీ శక్తి మేరకు ఇతరులకు ఎవరికైనా కానీ పేదవారికి దాన ధర్మాలు చేయండి. అలాగే ఖచ్చితంగా ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు చూస్తారు. మీకు అనుకూలించేటటువంటి దైవం హనుమంతుల వారు. కాబట్టి రేపటి రోజున మార్చి 4 మంగళవారం రోజున కాబట్టి మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది అనే విషయాలు కూడా అయితే మనం తెలుసుకుందామండి. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వృషభరాశి వారు మార్చి 4న మంగళవారం రోజున మామూలుగానే వృషభరాశి వారికి అనుకూలమైనటువంటి దైవం పరమేశ్వరుడు, అలాగే హనుమంతుల వారు. మరి రేపటి రోజున మీరు మంచి శుభవార్తను వినబోతున్నారు కాబట్టి తప్పకుండా మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏమిటి అంటే, ఉదయాన్నే చక్కగా నిద్రలేచిన తర్వాత మీ పర్సనల్ పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత చక్కగా స్నానం ఆచరించిన తర్వాత సూర్య నమస్కారాలు చేసుకొని, సూర్య నమస్కారాలు చేసుకున్న తర్వాత సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించి తర్వాత ఇండ్లంతా కూడా శుభ్రపరచుకొని పూజ గదంతా కూడా క్లీన్ చేసుకొని హనుమంతుల వారి యొక్క పటానికి చక్కగా గంధంతో బొట్లతో స్వామివారి పటాన్ని చక్కగా అలంకరించుకొని పుష్పాలతో అక్షంతలతో అలంకరించుకున్న తర్వాత హనుమంతుల వారి యొక్క సంబంధించినటువంటి అంటే తమలపాకులతో జై శ్రీరామ్ అని చెప్పి ఇట్లా ఆకుపూజ చేసుకోవడం ఇంట్లోనే మీకు తగిన విధంగా మీకు వచ్చిన విధంగా చేసుకోండి. తర్వాత చక్కగా మీరైతే స్వామివారి హనుమాన్ చాలీసా పట్టించుకోండి. మనస్ఫూర్తిగా స్వామి దగ్గర కూర్చొని మీకు ఏవైతే ఆటంకాలు కలుగుతున్నాయో, ఏవైతే కొన్ని పనుల వల్ల మీరు వెనుకబాటు పడుతున్నారో, ఏవైతే మీకు ఆర్థిక స్థితి మార్పులుగా అంటే సరిగ్గా మీకు అనుకూలంగా లేకపోవటం ఇలాంటివన్నీ మీరు కూడా చూస్తూ ఉంటారు కదండి. అలాంటి విషయంలో మీకు ఏదైతే కొంచెం వెనుకంజ వేస్తూ మీరు ఏదైతే డీలా పడిపోతూ ఉన్నారో ఆ విషయాలన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా జరగాలి.
ఎలాంటి విషయంలో కూడా మేమైతే ఎటువంటి లోటుపాట్లు చూడకూడదు, మేము చేసినటువంటి కష్టానికి ప్రతిఫలం మాకు దక్కాలి అని ఎవరైతే ఈ యొక్క వృషభరాశి వారు కోరుకుంటున్నారో ఆ యొక్క వృషభరాశి వారు తప్పకుండా రేపటి రోజున ఈ పనులు చేసుకోండి. ఇదంతా కార్యక్రమం ఇంట్లో ఈ పూజా పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత చక్కగా స్వామివారి దేవాలయానికి, హనుమంతుల వారి దేవాలయానికి వెళ్ళి స్వామివారి చుట్టూ కూడా చక్కగా గుడి చుట్టూ ఎన్ని వీలుంటే మీకు అన్ని సార్లు ప్రదక్షిణ నమస్కారాలు చేసుకొని స్వామివారి చుట్టూ, తర్వాత మీకు అంటే వీలుంటే వీలుని బట్టి స్వామివారికి ఆకు పూజ చేసుకోండి. అలాగే స్వామివారి సింధూరాన్ని రేపటి రోజున ధరించండి. ఇక చక్కగా గుడిలో ఆలయంలోనే మీకు తోచినంతసేపు ఎంతసేపు వీలుంటే అంతసేపు ఆలయంలో కూర్చొని ప్రశాంతంగా హనుమాన్ చాలీసా పఠించుకోండి. చాలా అంటే చాలా శుభప్రదంగా ఉంటుంది వృషభరాశి వారికి. అలాగే మీకు ఏదైనా కీడు తలపెట్టాలని చెప్పి ఎవరైనా చూసినా కానీ, లేదంటే విపరీతంగా మీ పనులకు అడ్డు తగులుతున్నా, లేదంటే ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. ఎలాంటి కీడున్నా కానీ, మీకు ఏదైనా అంటే మీ మనసులో ఏదైనా అశాంతి ఏర్పడినా కానీ అవన్నీ కూడా మీకైతే నేను మీ నుండి దూరం అయిపోతాయి. మంచిగా ప్రశాంతంగా మీ మనసు కూడా నిర్మలంగా ఏర్పడుతుంది. హనుమాన్ చాలీసా ఎంత వీలుంటే అంతసేపు పఠించుకోవడం వల్ల కీడు తలపెట్టాలని చూసిన వారు కూడా వారికై వారే తోక ముడుచుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ మీద ఎవరైనా కానీ అంటే మిమ్మల్ని చూసి మీరు ఏదైనా కానీ ఒక రూపాయి సంపాదించుకుంటున్నా, లేదంటే మిమ్మల్ని చూసి ఓర్వలేని వారు ఉంటారు కదా, దిష్టి పెట్టి మీరు ఏదో ఒక విధంగా కింది స్థాయికి వస్తే చూడాలని చెప్పి ఎవరైతే కలలు కంటూ ఉంటారో వారందరూ కూడా మీ నుండి అంటే మీకు కొంతమందికి ఉంటుందండి, అంటే నరదృష్టికి నలరాయి అయినా పగిలిపోతుందని అంటారు కదా, అలా వృషభరాశి వారికి నిజంగా చాలా అంటే చాలా నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైతే ఆ విధంగా మీపై ఏడ్చి అంటే కుళ్ళుకుంటూ ఉంటారో అలాంటి వారికి కూడా తగినటువంటి శాస్తి స్వామివారి ద్వారా అలాంటి ప్రతికూలమైనటువంటి పనులు ఏవైనా కానీ మీకు తలపెట్టాలని చూసినా కూడా అస్సలు విడిచిపెట్టరు స్వామివారు. కాబట్టి వృషభ రాశి వారు కూడా ఎంత కష్టపడి పనిచేస్తారో, సంఘంలో ఎంత మంచి గౌరవ మర్యాదలు పొందుతారో, అలాంటివి అన్నీ కూడా విలువైనటువంటి మంచి గుర్తింపును తెచ్చుకున్నా కూడా కొంతమంది వలన మనకేంటంటే అండి అనుకోని విధంగా కొన్ని కొన్నిసార్లు అపనిందలు పడిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఏం చేయాలంటే మరొక విషయం, గురువు యొక్క అనుగ్రహం కూడా మీరు తప్పకుండా పొందాలండి. గురువు యొక్క అనుగ్రహం కనుక మీకున్నట్లయితే ఇక మీకు ఎటువంటి విషయంలో కూడా లోటుపాట్లు అనేవి జరగవు. ఈ సంవత్సరంలో మీరు అన్నీ కూడా విజయాల బాటలోనే పడతారు. కాబట్టి వృషభరాశి వారు మీరు తప్పకుండా గురు అనుగ్రహాన్ని పొందేందుకు దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని, అలాగే సాయిబాబా వారిని, అలాగే దక్షిణామూర్తితో పాటు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన కూడా చేసుకోవడం వల్ల మీకు అనుకూలంగా చాలా బాగుంటుంది. అలాగే మీరు ఎవరైనా కానీ అంటే ఏదైనా కానీ డబ్బు పరంగా ఎవరైనా సూచనలు ఇచ్చారంటే మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే మీ దగ్గర కొంచెం ఏదైనా ధనం కొంచెం అధికంగా ఉన్నా కానీ, లేదంటే అదృష్టం కలిసి వచ్చి ఏదైనా కానీ రూపాయి మీ దగ్గర కనిపించినా కానీ ఓర్వలేని వారు మీ చుట్టూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త అప్రమత్తంగా అయితే ఎప్పటికప్పుడు ఉంటూ ఉండండి. ఇక మిగతా విషయాలు ఓవరాల్గా చూసుకున్నట్లయితే వృషభరాశి వారికి మార్చి 4వ తేదీ మంగళవారం నాడు చాలా అత్యద్భుతంగా ప్రశాంతంగా గడిచిపోతుంది. ఈ రోజంతా కూడా ఎలాంటి అంటే ప్రయాణాల విషయంలో కానీ, లేదంటే ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, విద్యపరంగా కానీ, ఇలా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అనుకూలంగా లేకుండా కొంచెం ఏదైనా కానీ మీకు కొంచెం అనుకూలించినటువంటి సమయాన్ని కూడా మీరు మీకు అనుకూలంగా చేసుకోవడానికి మీరు చేయవలసినటువంటి పనులు కూడా చెప్పుకున్నాం కదండి. మరి వృషభ రాశి వారికి ఈ యొక్క పూర్తి వివరణ అనేది పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. రేపటి రోజున మరలా చక్కగా వృషభరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.